మే నెల పెన్షన్ ఇంటి వద్దే ఇచ్చేందుకు ఎన్నికల సంఘానికి లేఖ రాసిన చంద్రబాబు. సో మీరు చూసుకున్నట్లయితే పింఛనుదారులకు మే నెల పింఛను వారి ఇంటి వద్దే ఇచ్చే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కేంద్ర ఎన్నికల సంఘానికి తెదేపా అధినేత చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు చంద్రబాబు రాసిన లేఖను ఆ పార్టీ నేత మాజీ ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ ఈసీకి అందజేశారు. పింఛన్ల పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఏర్పాటు చేసినట్లు కనిపించలేదని లేఖలో పేర్కొన్నారు. ఏప్రిల్ నెలలో ఎన్నికల సంఘం ఇచ్చిన ఉత్తర్వులను అడ్డు పెట్టుకుని పింఛన్దారులకు జగన్ ప్రభుత్వం ఇబ్బందులకు గురి చేసింది. పింఛను పంపిణీకి సరైన ఏర్పాట్లు చేయకపోవడంతో దాదాపు 33 మంది చనిపోయారు. ఎండవేడి తట్టుకోలేక మృతి చెందారు. వైకాపా దుర్మార్గపు ఆలోచనలతో రాజకీయ ప్రయోజనాల కోసం వారి జీవితాలతో ఆడుకోవడం అయితే జరిగింది అన్నారు. మే నెల పింఛను పంపిణీకి కూడా 5 రోజుల సమయం అయితే ఉంది. గ్రామ స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నందున ఇంటింటికి పింఛన్ల పంపిణీ 2 రోజుల్లో పూర్తి చేసే అవకాశం అయితే ఉందని, ఇంటి వద్దనే పింఛను పంపిణీ జరుగుతున్నందున సమాచారాన్ని లబ్ధిదారులకు చేరవేయాలని కూడా కోరారు. పింఛన్లు ఇవ్వకుండా ఆ అంశాన్ని ప్రతిపక్షాలపై నెట్టాలని చూస్తున్నారు. 62,000 మంది వాలంటీర్లతో రాజీనామా చేయించి ఇప్పుడు వారిని పోలింగ్ ఏజెంట్లుగా నియమించేందుకు వైకాపా కుట్ర పన్నుతుంది. ఈసీకి అన్ని అపరిమిత అధికారులు అయితే ఉపయోగించి వాలంటీర్లుగా చేసిన వారి పోలింగ్ ఏజెంట్లుగా ఉండకుండా ఆదేశాలు అయితే ఇవ్వాలని కోరారు. సో ఏదేమైనా మొత్తంగా పెన్షన్లకు సంబంధించి ఇంటి వద్ద ఇవ్వాలని చెప్పేసి ఈయన కేంద్ర ఎన్నికల సంఘానికి అయితే లేఖ అయితే రాశారన్నమాట. సో చూడాలి మరి పెన్షన్ల పంపిణీ ఎలా జరుగుతుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి. అప్డేట్ రాగానే మీకు వీడియో రూపంలో అందిస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.